Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. ఈ నెల 18వ తారీఖు అనగా సెప్టెంబర్ 18th నుండి మా టెలిగ్రామ్ గ్రూప్లో ప్రీమియం గ్రూప్ని స్టార్ట్ చేస్తున్నాం. ప్రీమియం గ్రూప్ అంటే ఆంధ్రప్రదేశ్లో టెట్ ఎగ్జామ్కి, డిఎస్సి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ యూస్ఫుల్గా ఉండేలా థర్డ్ క్లాస్ నుండి 10th class వరకు టెక్స్ట్ బుక్ బేస్డ్ సెమిస్టర్ వారీగా టెస్టులు మీకు కండక్ట్ చేయబోతున్నాం. Telugu, English, maths, CVS, science, social ఈ సబ్జెక్టుల పైన మీకు సెమిస్టర్ వారీగా 2 డేస్కి ఒక టెస్ట్ కండక్ట్ చేయబోతున్నాం. ఈ టెస్టులు అనేవి 4 ఆప్షన్స్తో మీకు తయారు చేయబోతున్నాం. ఈ నెల 18th నుండి ఈ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. ఇంకా ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. అలాగే ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్లో మీకు వాట్సాప్ నెంబర్ని ఇస్తాను. ఆ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. ఈ రోజే జాయిన్ అవ్వండి. ఈ ప్రీమియం గ్రూప్లో స్టూడెంట్స్ చదువుకోవడానికి వీలుగా ఉండేలా 2 డేస్కి ఒక ఎగ్జామ్ పెడతాం. అంటే ఒకరోజు మీరు ఒక సెమిస్టర్ పైన బాగా చదువుకుని నెక్స్ట్ డే ఎగ్జామ్ అయితే రాయొచ్చు. అలాగే వీటితో పాటుగా ఇప్పటివరకు మా ఫ్రీ గ్రూప్లో కండక్ట్ చేసిన టెస్టులన్నీ కూడా మీకు ప్రీమియం గ్రూప్లో మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే టెట్కి సంబంధించిన సిలబస్ అంతా ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటాం. అది అయిపోయాక డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ని కూడా మనం స్టార్ట్ చేస్తాం. అవి psychology, methodology, GK, current affairs, విద్యా దృక్పథాలు, వీటిని కూడా టాపిక్ వైజ్గా మీకు టెస్టులు కండక్ట్ చేయబోతున్నాం. సో ఈ కోర్స్ ధర వచ్చి జస్ట్ 300 రూపీస్ మాత్రమే. అంటే ప్రీమియం గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలంటే జస్ట్ 300 రూపీస్ కడితే చాలు. మీకు ఈ ప్రీమియం గ్రూప్ వ్యాలిడిటీ వచ్చి నెక్స్ట్ డిఎస్సి వరకు ఉంటుంది. సో ఇంత తక్కువ ధరలో మీకు ఇన్ని టెస్టులు రాసుకునే అవకాశం ఇంకెక్కడా లభించదు. సో వేరే దాంట్లో 1000 2000 అలా పెట్టి జాయిన్ అయ్యి మీ మనీ అండ్ టైం వేస్ట్ చేసుకునే బదులు ఈ కోర్సులో వెంటనే జాయిన్ అవ్వండి. జస్ట్ 300 రూపీస్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. టెట్ సంబంధించిన సిలబస్ పైన ఫస్ట్లో టెస్టులు స్టార్ట్ కాబోతున్నాయి ఈ నెల 18th నుండి. టెట్ ఎగ్జామ్స్ అయిపోగానే డిఎస్సికి సంబంధించిన టెస్టులు కూడా మీరు రాసుకోవచ్చు. సెమిస్టర్ వారీగా టెస్టులు ఉంటే విత్ 4 ఆప్షన్స్తో టెస్టులు తయారు చేయబడతాయి. అలాగే అప్ టు డిఎస్సి ఎగ్జామ్స్ వరకు కూడా మీకు ఈ ప్రీమియం గ్రూప్ అనేది వ్యాలిడిటీ ఉంటుంది. ఎవరైనా జాయిన్ అవ్వాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ ఐడికి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, లేదా ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. ఇప్పుడే ప్రీమియం గ్రూప్లో స్టార్ట్ చేస్తాం. అలాగే ఈ టెస్టులు అనేవి ఎలా జరుగుతాయో చూడండి. ముందు రోజు టెస్ట్కి సంబంధించిన సిలబస్ ఇస్తాం. ఆ సిలబస్ పైన మీకు టెస్ట్ కండక్ట్ చేస్తాం. అలాగే ఈ టెస్టులు అనేవి మీకు టెలిగ్రామ్ గ్రూప్లో లైవ్లో జరుగుతాయి, లైవ్లో కండక్ట్ చేస్తున్నాం. సో మీకు రిజల్ట్స్ కూడా లైవ్లోనే ఉంటాయి. ఇలా మీకు ఎంత స్కోర్ వచ్చిందనేది మీకు లైవ్లోనే తెలిసిపోతుంది. మీరు ఏ ప్లేస్లో ఉన్నారు, ఎంత బాగా చదువుతున్నారు అనేది కూడా మీకు మీరే తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. So same exams, TET exam and DSC exams రాసిన ఫీల్ కూడా మీకు వస్తుంది. అలాగే లాస్ట్లో రిజల్ట్స్ ఇస్తాం, నెక్స్ట్ డే సిలబస్ ఇస్తాం.
సో ఈ ప్రీమియం గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇప్పుడే వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. జస్ట్ 300 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిఎస్సి వరకు మీకు వ్యాలిడిటీ ఉంటుంది. టీచర్ల జాబితా సిద్ధం. నేడు జిల్లా కమిటీ ఆమోదానికి డిఎస్సి ఎంపిక తుది జాబితా అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. డిఎస్సి సెలెక్ట్ జాబితా సిద్ధమైంది. దాదాపు పక్షం రోజులుగా రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ ఆధ్వర్యంలో కమిషన్ కార్యాలయంలోనే ఈ ఎంపిక ప్రక్రియ నిర్వహిస్తూ వచ్చారు. అక్కడి నుంచే సెలెక్టెడ్కు అవకాశం ఉన్న అభ్యర్థులను గుర్తించి కాల్ లెటర్లు పంపారు. ఆ కాల్ లెటర్లు అందుకున్న అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్ల పరిశీలన జిల్లా విద్యాశాఖ నేతృత్వంలో చేపట్టారు. ఆ సర్టిఫికెట్లలో బోగస్ ఉండకూడదని 5-6 సార్లు ప్రత్యేక కమిటీలతో పరిశీలింపచేశారు. ఉమ్మడి జిల్లాలో అన్ని కేడర్లకు సంబంధించి 807 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి నిర్వహించారు. సర్టిఫికెట్ పరిశీలన అనంతరం 776 మంది అభ్యర్థులను ఎంపిక చేసినట్లు సమాచారం. మిగిలిన పోస్టులకు ఆయా కేటగిరీల్లో అభ్యర్థులు లేరని తెలిసింది. అనంతకు జాబితా. మిగిలిన పోస్టులకు మినహా ఇతర పోస్టులకు అభ్యర్థుల ఎంపిక పూర్తి కావడంతో జాబితాను సిద్ధం చేసి జిల్లా కమిటీ ఆమోదం కోసం డీఈఓ ప్రసాద్ బాబుకు అప్పగించినట్లు సమాచారం. ఆయన 5 రోజులుగా రాజధానిలోనే ఉన్నారు. ఆయన శనివారం జిల్లాకు వచ్చిన తరువాత రాష్ట్ర శాఖ ఎంపిక చేసిన డిఎస్సి అభ్యర్థుల జాబితాకు జిల్లా కమిటీ ఆమోదం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రక్రియ కూడా శనివారం పూర్తి కావాలని కమిషనర్ ఆదేశించడంతో ముందుగానే collector, ZP CEO, municipal RT welfare శాఖల అధికారులు గురుకులాల డిఈఓలకు సమాచారం పంపారట. వీరందరూ అందుబాటులో ఉండి డిఎస్సి జాబితాను రోస్టర్ మెరిట్ ఆధారంగా మరోసారి పరిశీలించుకొని జాబితాకు జిల్లా సెలక్షన్ కమిటీ ఆమోదం వేసి పంపాలని సూచనలు వచ్చాయి. ఆ మేరకు జిల్లా విద్యాశాఖ యంత్రాంగం కబురు పంపింది. కాగా నేడు రెండో శనివారం అయినా విద్యాశాఖ అన్ని సెక్షన్ల అధికారులు, సిబ్బంది ప్రతి ఒక్కరూ కార్యాలయంలో అందుబాటులో ఉండాలని ఆర్జేడీ డీఈఓలు ఆదేశాలు ఇచ్చారు. దీంతో శనివారం రాత్రికల్లా డిఎస్సి 2025 సెలెక్ట్ అభ్యర్థుల ఫైనల్ లిస్టు ఓకే కానుంది. ఆ తర్వాత జాబితాను రాష్ట్ర అధికారులు ప్రకటించనున్నారు. వెరిఫికేషన్కు వచ్చిన రమ్యశిల్ప డిఎస్సి సెలెక్ట్ జాబితా తయారీలో చివరగా ముగ్గురు అభ్యర్థులకు కాల్ లెటర్లను రాష్ట్ర శాఖ గురువారం పంపింది. వీరి సర్టిఫికెట్లను సాయంత్రంలోగా వెరిఫికేషన్ చేసి నివేదిక పంపాలని ఆదేశాలు ఇచ్చారు. దీంతో విద్యాశాఖ యంత్రాంగం వారికి ఫోన్లు చేసి మీకు కాల్ లెటర్లు వచ్చాయి, మీ ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకుని డీఏఓ ఆఫీస్కు రావాలని సూచించారు. ఇద్దరు అందుబాటులోకి రాగా రమ్య శిల్ప అనే అభ్యర్థి కోయంబత్తూరులో ఉన్నట్లు చెప్పారు. ఒకవేళ హాజరు కాకపోతే తన పోస్టుకు ఇబ్బంది వస్తుందేమోనని వీడియో కాల్ ద్వారా కోయంబత్తూరు నుంచి మాట్లాడడంతో పాటు ఆడియోను డీఈఓకు పంపారు. అధికారులు అవకాశం ఇవ్వడంతో శనివారం రమ్యశిల్ప కోయంబత్తూరు నుంచి డీఈఓ ఆఫీస్కు చేరుకుని ఇన్ఛార్జ్ డీఈఓ మల్లారెడ్డి, IT cell ASO Srinivasulu, APO మంజునాథ్లను కలిశారు. అనంతరం కమిటీ సభ్యులను పిలిపించి ఆమె సర్టిఫికెట్లను వెరిఫికేషన్ చేయించి అప్లోడ్ చేసి రాష్ట్ర శాఖకు పంపారు. ఏపీడీఎస్సీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న స్టూడెంట్స్ వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని పంపండి.